అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానళ్లకు స్వాగతం. ఈరోజు మనం మాచిరాజు కామేశ్వరరావు గారు రచించిన దొంగ చేసిన మేలు అనే కథను విందాం. ఈ కథ నవంబర్ 1985 చందమామలో ప్రచురింపబడింది. కనకమ్మ, కనకయ్య భార్యాభర్తలు. వాళ్ళ పేర్లు కలిసినట్టుగానే బుద్ధులు కూడా ఒకటే. ఇద్దరిది దొంగ బుద్ధే. పెళ్ళైన కొత్తలో భార్య చీర తెమ్మంటే కనకయ్య బట్టల కొట్టులో నుంచి తెలివిగా ఒక చీర దొంగిలించి తెచ్చాడు. ఈ సంగతి తెలుసుకున్న కనకమ్మ భర్త ప్రయోజకత్వానికి ఎంతగానో మురిసిపోయింది. ఆనాటి నుంచి ఇద్దరూ కూడబలుక్కొని చిన్నా పెద్ద దొంగతనాలు ప్రారంభించారు. అందుకు అద్దె ఇళ్లలో చేరి తమ దొంగతనం బయటపడుతుందన్న అనుమానం కలగ్గానే మరొక ఇద్దింటికి చేరేవారు. కనకమ్మ కొత్తగా అద్దె ఇంట్లో చేరగానే పెరట్లో పూసిన ఏ పువ్వులో అందంగా దండగుచ్చి పక్కింటావిడ దగ్గరకు పోయి, మహాలక్ష్మిలా ఉన్నావు వదినా, నీకిస్తే పుణ్యం అని ఈ దండ తెచ్చాను అంటూ వరసలు కలిపేది. తరువాత కొంతసేపు కబుర్లాడి వీలు చిక్కగానే ఏ పళ్ళెమో చెంబో గరిటో కొంగులో దాచి ఆనందపడిపోతూ ఇంటికి తీసుకుపోయేది. ఇప్పుడు కొత్తగా వచ్చి చేరిన ఇంటి చుట్టుపక్కల ఇళ్లల్లో కనకమ్మ చాలా చిల్లర దొంగతనాలు చేసింది. ఒకనాటి మధ్యాహ్నం వేళ అమ్మలక్కలంతా కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుతూ ఉండగా కనకమ్మ, మేము వచ్చి చేరిన కొత్తలో లేదు కానీ ఇప్పుడు ఇక్కడ దొంగతనాలు మొదలైనవి. మొన్న మా ఆయన పంచె పోయింది, నిన్న బావి దగ్గర పెట్టిన ఒక ఇత్తడి పాత్ర పోయింది అన్నది. ఆ మాటలు విన్న మిగతా వాళ్ళు కూడా తమ ఇళ్లల్లో ఏవో వస్తువులు పోయినట్టు చెప్పారు. మనం అలా చూస్తూ ఊరుకుని లాభం లేదు, మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఆ దొంగని ఈ నెల తిరక్కుండానే నేను తప్పక పట్టేస్తాను అన్నది కనకమ్మ. ఆ విధంగా దొంగతనాల ప్రసక్తి తానే ముందు తెస్తే తన మీద ఎవరికీ అనుమానం రాదని ఆమె నమ్మకం. కనకయ్య ఆ దొంగ సరుకు పట్నంలో అమ్మి ఆ డబ్బుతో జూదాలు ఆడి ఇంటికి తిరిగి వస్తుండేవాడు. నాడు కనకమ్మ భర్తతో, నీకు ఈ మధ్య బొత్తిగా ఒళ్ళొంగడం లేదు, ఏం సంపాదించినా నేనే సంపాదించాలి అన్నది కోపంగా. ఇంతకు నన్నేం చేయమంటావో చెప్పు అన్నాడు కనకయ్య విసుక్కుంటూ. పక్కింటి పార్వతమ్మ వాళ్ళ ఇంట్లో అమృతపాణి అరటిగెల ఇప్పుడిప్పుడే రంగు తేలుతున్నది. ఈ రాత్రి బాగా పొద్దుపోయిన తరువాత వెళ్ళి మనం రహస్యంగా ఆ గెల కోసుకుని వచ్చేద్దాం. ఆ గెల్లో 100 పళ్లకు పైనే ఉంటాయి అన్నది కనకమ్మ. అలాగే కోసుకువద్దాం అన్నాడు కనకయ్య ఉత్సాహంగా. ఆనాటి అర్ధరాత్రి వేళ కనకయ్య కొడవలి తీసుకుని పార్వతమ్మ ఇంటి పెరట్లో గోడ మీదుగా దూకాడు.
అతడు గెలకోసి దాన్ని గోడ మీదుగా కనకమ్మకు అందించి తిరిగి గోడ దూకి తన ఇంటి ఆవరణలో చేరాడు. గెలను ఇద్దరూ మోస్తూ ఇంట్లోకి తీసుకుపోయి తలుపులు మూసుకున్నారు. కనకమ్మ దాన్ని ఒక గోతాంలో వేసి అటక మీదకి చేర్చింది. తరువాత ఇద్దరూ తృప్తిగా నిద్రపోయారు. అయితే తెల్లవారుతూనే కనకయ్య పెట్టే కేకలకు కనకమ్మ అదిరిపడి లేచింది. చూస్తూనే ఇల్లంతా చిందరవందరగా ఉన్నది. వీధి తలుపులు తెరిచి ఉన్నవి. దొంగతనం జరిగిందనుకుంటూ కనకమ్మ ఆదుర్దాగా ఉండవలసిన బంగారు గొలుసు లేక ఆమె కెవ్వుమన్నది. ఇంతలో కనకయ్య మూత తెరిచి ఉన్న బట్టల పెట్టె అడుగున కొంతసేపు వెతికి అయ్యో అంటూ పెద్దగా అరచి, ఏమేవ్ ఇందులో దాచిన 3000 రూపాయలు దొంగ ఎత్తుకుపోయాడు అన్నాడు. వాళ్ళ కేకలు విని ఇరుగు పొరుగు ఇళ్లలోని వాళ్ళంతా పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చారు. కనకమ్మ శోకాలు పెడుతూ మిగిలిందేమీ లేదు, ఇల్లంతా గుల్లైపోయింది అని జుట్టు పీక్కోసాగింది. ఆ వచ్చిన వాళ్లలో పక్క ఇంటి పార్వతమ్మ కూడా ఉన్నది. ఆమె గది మధ్య గోడకు ఆంచి ఉన్న అమృతపాణి గెలకేసి చూసి నిర్ఘాంతపోయి, తెల్లవారుతూనే పెరట్లోని అరటి చెట్టుకు గెల లేకపోవడం చూసి చాలా బాధపడ్డాను. సరే, ఇంతకు ఇది మీ ఇంట్లోకి ఎలా వచ్చింది అని కనకయ్య కనకమ్మలను అడిగింది. వాళ్ళు అటక మీద ఉండవలసిన గెల కిందకి ఎలా వచ్చిందో అంతుబట్టక ఏడ్పు మొహాలు పెట్టారు. పార్వతమ్మ గెలలో ఒక అరటికాయకు గుచ్చి ఉన్న కాగితాన్ని తీసి చూసి ఆశ్చర్యపోతూ దాన్ని ఊడలాగింది. అందులో రాసి ఉన్న దాన్ని ఆమె ముందుగా చదువుకుని తరువాత అందరికీ చదివి వినిపించింది. ఇంతకాలంగా నేను నిరుద్యోగినే కానీ దొంగను కాదు. ఉద్యోగ ప్రయత్నంలో ఊళ్ళు తిరుగుతూ రాత్రి పొద్దుపోయి వీధిన వెళుతూ ఉండగా పొరుగింటి అరటిగెల దొంగలిస్తున్న మీరు కంటపడ్డారు. వెంటనే నేను మీ ఇంట్లో జొరబడి వంటగదిలో రహస్యంగా నక్కి కూర్చున్నాను. తరువాత మీ సంభాషణ అంతా విన్నాను. మీ దొంగ బుద్ధి నలుగురికి
తెలియాలని అరటిగెలను
అటక మీద నుంచి దించి గోడకు ఆనించాను. మీది కష్టార్జితం కాదు, దొంగిలించిన డబ్బు. అందుకని బట్టల పెట్టె అడుగున దాచిన ఆ డబ్బు తీసుకుపోతున్నాను. దీనితో ఏదైనా ఒక వ్యాపారం చేస్తూ మర్యాదగా బతకదలిచాను. పార్వతమ్మ ఉత్తరం చదవటం పూర్తి చేయగానే అక్కడ చేరిన వాళ్ళందరూ కనకయ్య కనకమ్మలను గట్టిగా చీవాట్లు పెట్టి, మిమ్మల్ని ఖైదులో వేయించవలసిందే కానీ మీరు దొంగతనాల ద్వారా కూడబెట్టినదంతా పోగొట్టుకున్నారు. అందుకే దయతలిచి వదిలేస్తున్నాం. ఇకనైనా బుద్ధిగా బ్రతకండి అని అక్కడ దొరికిన తమ తమ సామాను తీసుకుని వెళ్ళిపోయారు. ఇంత జరిగాక కనకయ్య కనకమ్మలు ఇక ఆ వీధిలో వాళ్ళ మొహం చూపించలేక ఆ రాత్రికి రాత్రే ఇల్లు ఖాళీ చేసి ఎవరికీ చెప్పకుండా ఎటో వెళ్ళిపోయారు. పేరు తెలియని దొంగ తనకు చేసిన మేలు ఆ వీధి వాళ్ళంతా చాలా రోజుల పాటు చెప్పుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.